చూసారా చూసారా ఎన్ని కూరగాయలు మోపిస్తున్నారో, అస్సలు మోయలేకున్నానండి. శనివారం నైట్ ఫస్ట్ టైం పూణేలో మేమైతే సబ్జీ మార్కెట్కి వెళ్ళాము. అలాగే చికెన్ తీసుకొని కొన్ని కూరగాయలు తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంకా అసలు విషయానికి వస్తే మా అబ్బాయికి ఉన్న డిజార్డర్ ఏంటి, వాటి లక్షణాలు ఏంటి, అసలు ఎలా వచ్చింది అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా మా అబ్బాయికి ఉన్న డిజార్డర్ పేరు ectodermal dysplasia. Ectodermal dysplasia అంటే ఏంటి అనే విషయం గురించి చెప్తాను చూడండి. ఎక్టోడర్మ్ అంటే బాహ్య పొర. తల్లి గర్భంలో ఎంబ్రియో ఫామ్ అయ్యేటప్పుడు మూడు ముఖ్యమైన పొరలు ఏర్పడతాయి. అవి ఏంటి అంటే ఎక్టోడర్మ్, మీసోడర్మ్, ఎండోడర్మ్. ఎక్టోడర్మల్ డిస్ప్లేసియాతో బాధపడే వారికి ఎక్టోడర్మ్ డెవలప్మెంట్ అనేది జరగదు, అంటే బాహ్య పొర అనేది అభివృద్ధి చెందదు. అసలు ఈ ఎక్టోడర్మ్లో ఏ ఏ ఆర్గన్స్ డెవలప్ అవుతాయో చూద్దాం. నెయిల్స్, టీత్, హెయిర్, స్కిన్ యొక్క outer most layer, spinal cord, brain అనేటివి డెవలప్ అవుతాయి. సో ఇవన్నీ డెవలప్మెంట్ జరగకపోతే వారు ఎక్టోడర్మల్ డిస్ప్లేసియా అనే వ్యాధితో బాధపడతారు. ఇప్పుడు వీటి లక్షణాల గురించి మాట్లాడుకుందాం. కొందరికి పళ్ళు అస్సలు ఉండవు. మా అబ్బాయికి మాత్రం ఆరు సంవత్సరాలు పూర్తయింది, పది పళ్ళు ఉన్నాయి పైన కింద కలిపి, అవి కూడా దూరంగా కొనికల్ షేప్లో ఉన్నాయి. ఇంకా మా అబ్బాయికి స్వెట్ అనేది అస్సలు ఉండదండి, అంటే చెమట అస్సలు పట్టదు. స్వెట్ గ్లాండ్స్ అనేటివి కంప్లీట్గా ఉండవండి. ఇంకా స్కిన్ అనేది చాలా డ్రైగా ఉంటుంది, హెయిర్ అనేది చాలా పల్చగా ఉంటుంది. మిగిలిన లక్షణాలు ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు ఉంటాను. Bye bye, Tata.